హలో నమస్తే అండి.
హలో నమస్తే నమస్తే.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు నరసింహారెడ్డి, ఇబ్రహీంపట్నం నియోజకవర్గం.
ఓకే, ఎట్లా చూస్తారు రేవంత్ రెడ్డి పరిపాలన గురించి?
దరిద్రమైన పాలన. ఉదాహరణకు ఈ దీనంత దరిద్రమైన పాలన ఎప్పుడు లేదు. నాకు యాభై ఏళ్ళు ఉన్నాయి, ఎప్పుడు లేదు. రేవంత్ రెడ్డి అంటేనే వేస్ట్. నేను మా ఊర్లో ఎన్ని చెప్పినా, ఎలక్షన్ల కంటే ముందు చెప్పిన, కాంగ్రెస్ అంటేనే దరిద్రము, కాంగ్రెస్ రావద్దు అంటే కానీ మా ఊర్లో కొంతమంది రైతులు నమ్మి పదిహేను వేలు ఇస్తాము, రైతు బంధు పదిహేను వేలు ఇస్తాము, రుణమాఫీ చేస్తాము, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాము, గ్యాస్ ఇస్తాము, అది ఇస్తాము, ఇది ఇస్తాము అని ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఇప్పుడు అబద్ధ అబ్బ అబద్ధ మాటలు గెలిచినాక ఇంకో అబద్ధ మాట, ఐదు హామీలు అమలు చేస్తామంటున్నా. వాళ్ళ ఇవ నాకు వేస్ట్ నోరు తెరవకపోతే వాళ్ళ పాలన వస్తుంది. కానీ రాహుల్ గాంధీ తోటి చెప్పించుండు, ఐదు పథకాలు ఐదు గ్యారెంటీలను అమలు చేస్తాము, ఇంకొక గ్యారెంటీ ఉంది అది కూడా చేస్తామంటాం. ఐదు గ్యారెంటీలు ఏది ఇచ్చినాడు? ఆర్టీసీ బస్సు తప్ప. ఆర్టీసీ బస్సు ఎంత లాస్ ఉంది? ఆల్రెడీ ఫస్ట్ నుంచి ఆర్టీసీ లాస్ ఉంటుంది, ఆ లాస్ మీ లాస్. ఇంకా ఎందుకు ఈ కాంగ్రెస్ ఎమర్జెన్సీ పాలన తెచ్చింది కాంగ్రెస్? దీన్ని మహాత్మా గాంధీ నలభై ఏడు నలభై ఎనిమిదిలో ఇప్పుడు నువ్వు కాంగ్రెస్ ను రద్దు చేయాలి, ఇప్పటి నుంచి స్వతంత్ర తెచ్చే కాంగ్రెస్ కాదు ఇది, ఇది ఇందిరాగాంధీ కాంగ్రెస్, I I Congress ఇది, ఇందిరా కాంగ్రెస్ ఇది. ఎయిటీ ఫిఫ్టీ ఎయిట్ లో మారింది, సెవెంటీ సిక్స్ సెవెంటీ ఎయిట్ లో మారింది, నైన్టీ ఎయిట్ లో నైన్టీ సిక్స్ లో మారింది. ఇది అసలైన కాంగ్రెస్ కాదు. ఊరికే మేము స్వతంత్రం తెచ్చిన పార్టీ, మేము స్వతంత్రం స్వతంత్రం తెచ్చిన పార్టీ ఎప్పుడో ఇది నలభై ఏళ్ళలో ఇది స్వతంత్రం తెచ్చిన పార్టీ. ఇది కాంగ్రెస్ అయ్యి ఇందిరా కాంగ్రెస్ ఇది. స్వతంత్రం తెచ్చిన పార్టీ అని చెప్పుకోవడానికి సిగ్గు లేదు వాళ్ళకు. మా నేను మామూలు మామూలు ఒక వ్యక్తినే, ముఖ్యమంత్రి నాతో ఆ మంత్రులు ఎమ్మెల్యే నాతో మాట్లాడమను, వాళ్ళకు దమ్ము. ఓ దత్తమ్మ నిన్న ఒక ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు, వాడు సిగ్గు శరం లేదు. కనిపిస్తున్నారే అప్పుడు అప్పుడు ఎందుకు ఆంధ్రలో కలుపు తెలంగాణలో ఆంధ్ర కలిసా కలిసామని చెప్పిరా? అప్పుడు పార్టీ ఆంధ్రలో కలిసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ కదా.
అవును.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మూడు వందల ఇంచుమించు లెక్క తెలిస్తే మూడు వందల డెబ్బై మూడు వందల ఎనభై మంది లెక్క ఎన్ని ఉన్నారు. శివరాత్రి కూడా చూపెట్టారు అప్పుడు. రెండు వేల నాలుగులో కామన్ మినిమం ప్రోగ్రామ్ అంటే టిఆర్ఎస్ లేకపోతే మేము గెలవము అని మోసం చేసి టిఆర్ఎస్ కలుపుకొని తెలంగాణ ఇస్తాము, మేము అని చెప్పి రెండు వేల నాలుగులో ఒప్పందం చేసుకొని రెండు వేల తొమ్మిదిలో దొంగ ఒక మా ఒక ఒక ప్రకటన చేసి ఆంధ్రలో భయపడి రిటర్న్ తీసుకుని విధి లేని పరిస్థితిలా లేని పరిస్థితిలో అప్పుడు మన తెలంగాణ ఇచ్చింది. తెలంగాణ ఇచ్చిన పదిహేను ఇస్తే మంచిగా ఉన్నది, ఎంత సుభిక్షంగా ఉన్నది. నీళ్లు కానీ నిధు నీళ్లు కానీ కరెంటు కానీ రైతు బంధు కానీ రైతు బీమా కానీ. మా తమ్ముడు చనిపోతే పదిహేను రోజులలో మా ఇరవై రోజుల లోపల మాకు పైసలు వచ్చినాయి ఐదు లక్షలు. ఇప్పుడు రైతు బంధు పోయింది, రైతు బీమా పోయింది. ఆడు అంటాడు రైతు బంధు వేసేసినాం, అందరికీ వేసేసినాం అంటాడు. నాకు మూడు ఎకరాలు ఉంది, ఇప్పుడు మా తమ్ముడికి రెండు ఎకరాలు ఉంది, మా తమ్ముడికి రాలేదు. ఎన్ని ఎన్ని అబద్ధ మాటలు, ఎన్ని నాకు సిగ్గు అనిపిస్తుంది. ఇది ఈ రాహుల్ గాంధీ వచ్చి ఐదు హామీలు అమలు చేసామన్నాడు. ఐదు హామీలు ఏదే చేసినాడు? సిగ్గనిపిస్తుంది పబ్లిక్, ఇన్నోనికి సిగ్గనిపిస్తుంది కదా, వాడు చెప్పినోడు చెప్తాడు. కానీ ఈ విధంగా ఉంది అసలు.